ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం. నాయకత్వం వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం. సూపర్ సిక్స్ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి నాయకత్వం వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం.
గౌరవ శాసనసభ్యులు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. తోట సీతామహాలక్ష్మి గారిని వేదిక మీద.
వేళ అందరికీ కూడా ఆ, నా ఆశ చేసి సంకల్పంతో పనిచేయమని అందరు కండక్టర్లు కూడా ఇండికేట్ చేస్తూ ఈ స్కీమ్ సక్సెస్ చేస్తానికి ముందున్నాను తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. Thank you very much. గౌరవ ఎమ్మెల్యే.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన పాకా సత్యనారాయణ గారికి కింద కార్యక్రమం పెట్టి మహిళలందరికీ, చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు మహిళలందరికీ కూడా అన్ని బస్సుల్లో కూడా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ మొత్తం బస్సులన్నీ కూడా ఈ స్త్రీ శక్తి కింద ఉచితంగా సర్వీస్ చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది.
ఉచిత బస్సు ప్రయాణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిందే ఉచిత బస్సు కుటుంబం, అందులో నుంచి పుట్టిందే స్త్రీ శక్తి పథకం అండి. ఈ రోజున మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలి. వాళ్ళకి ఒక్కొక్క మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయల ఆదాయము అంటే మిగులుతుంది, ఖర్చు మిగులుతుంది అనమాట.
ఆ విధంగా ఈ రోజున దాదాపుగా రాష్ట్రంలో రెండున్నర కోట్ల మంది మహిళలు ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా లబ్ధి పొందుతున్నారనేసి చాలా సంతోషంగా తెలియజేస్తున్నా.
ఉచిత రవాణా సదుపాయం ఏర్పాటు చేసేటటువంటి విషయంలో వారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మేరకు ఈరోజు జరుపుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మహిళలకి ఈనాడు ప్రధానంగా సంసారాన్ని మోసేటటువంటి బాధ్యతలు కూడా గణనీయమైనటువంటి పాత్ర పెరిగిన కారణంగా వారు నిర్వర్తించేటటువంటి విధులకి వారు ఉండేటటువంటి నివాసాలకి మధ్యన చాలా దూరమైనటువంటి పరిస్థితుల్లో ఆ ప్రయాణం యొక్క ఖర్చుల వల్ల తనకు వచ్చేటటువంటి ఆదాయం కోల్పోతున్న కారణంగా ఆ కుటుంబ ఖర్చులకు సంబంధించిన విషయాల్లో వారు అందుకోలేనటువంటి పరిస్థితి ఉన్న కారణాన్ని గమనించినటువంటి ప్రభుత్వం ఈ ఖర్చులను మహిళలకు దూరం చేసినట్టయితే ఆ భారం వాస్తవంగా కార్పొరేషన్ చాలా ఇబ్బందుల్లో ఉంది.
వారికి మోస్ట్ ఫేవరెట్ ప్రోగ్రామ్ ఏంటంటే విమెన్ ఎంపవర్మెంట్. మహిళల్ని ఆ, సాధికార సాధించే విధంగా ఆ, తీసుకువెళ్ళడం, వారిని ప్రోత్సహించడం అనేది మన గౌరవ సీఎం గారు ఆ, కి ఎంతో ఆ, ఆయన హృదయానికి క్లోజ్గా ఉన్న ఒక ఒక గొప్ప విషయం. ఈ విషయంలో సీఎం గారు డ్వాక్రా సంఘాలను స్టార్ట్ చేసి బహుశా ప్రపంచంలోనే మొట్టమొదటిగా మహిళలందరినీ కూడా ఒక గ్రూప్స్ కింద చేసి స్వయం శక్తి సంఘాల కింద వారిని ప్రోత్సహించి, పొదుపును ప్రోత్సహించి, వారి కాళ్ళ మీద వాళ్ళు నల్- నిలబడి మ్యాక్స్ సొసైటీస్, మహిళా బ్యాంకుల్ని ఆ, స్టార్ట్ చేసి ఆ విధంగా వా- మహిళలందరినీ కూడా వారు ప్రోత్సహించడం జరిగింది. ఈరోజు ఆ, స్త్రీ శక్తి ఈ ఈ ఫ్రీ బస్సు పథకం ద్వారా మహిళకి మహిళలకి సాంఘికంగా, ఆ, ఆర్థికంగా, ఆమ్, వారికి విద్యారంగంలో కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఈ పథకం వారు ఎంతో ఆలోచించి పెట్టడం జరిగింది.
జై స్త్రీ శక్తి, జై స్త్రీ శక్తి, జై కూటమి ప్రభుత్వం.
జై జై కూటమి.
దశరథ మహారాజులకు, మీడియా ప్రతినిధులకు, మేమందరూ కూడా శ్రీనివాసరావు.
చెప్పాను ఆడికి. ఇది మనకి ఇప్పుడు ఇదేమో అంత ఇదేం పట్టేది.